ప్రియమైన మిత్రులారా, అందరికీ నమస్తే. నేను మీ పోచబోయిన Srihari Yadav. ఈరోజు ఈ సమావేశంలో మిత్రులు బైరి అనిల్ కుమార్ యాదవ్ గారు, యాదవ ఎంప్లాయీస్ సొసైటీ ఎస్ సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు వారు, అదేవిధంగా విశ్రాంత ఉద్యోగులు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు జక్కుల రాజేశం బాబు గారు, మా నాయకుడు. ఇక్కడ జిల్లాకి ఏదైతే ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం ఏంటంటే, మా రేజాంగ్లా కలశ రథయాత్రకు సంబంధించినటువంటి విషయాన్ని మీతో పంచుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశానికి ఇక్కడ జిల్లా అధ్యక్షులు, అంటే ఈ యాత్ర కూడా ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ అయినటువంటి మామిళ్ళ ఐలయ్య యాదవ్ గారు, తమ్ముడు బొల్లు రాము యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగం సిద్దిపేట జిల్లా అధ్యక్షులు, మామిళ్ళ రాము యాదవ్ లెక్చరరు, యాదవ్ విద్యావంతుల వేదిక వర్కింగ్ ప్రెసిడెంట్, తమ్ముడు పయ్యావుల శ్యామ్ యాదవ్ విద్యార్థి విభాగం ఈ సిద్దిపేట జిల్లాకు అధ్యక్షులు, వివిధ మొత్తం విద్యార్థి విభాగంలో పనిచేసే విద్యార్థి ఉద్యమ నాయకుడు వారు, బొల్లు నాగరాజు యాదవ్ యువజన విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి, బొల్లవేని మహేష్ యాదవ్ సిద్దిపేట పట్టణానికి సంబంధించి అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగం నాయకులు వారు. నేను మీతో పంచుకునే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిత్రులారా, ప్రధానంగా రెజాంగ్లా కలశ రథయాత్ర పేరుతో ఆల్ ఇండియా యాదవ మహాసభ నేషనల్ జాతీయ కార్యవర్గము ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా ఏదైతే పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండో చైనా వార్లో రెజంగ్లాలో జరిగినటువంటి ఇండో చైనా వార్లో చైనాకు సంబంధించినటువంటి సుమారు ఐదు వేల పైచిలుకున్నటువంటి సైన్యాన్ని ఇండియాలోకి దూసుకుని వచ్చి ఇండియా ప్రాంతాన్ని ఆక్రమించడం కోసం, దురాక్రమించడం కోసం చేసినటువంటి ప్రయత్నాన్ని నూట ఇరవై నాలుగు మంది ఉన్నటువంటి కుప్వా రెజిమెంటు, కుప్వా రెజిమెంట్లో ప్రధానంగా నూట పద్నాలుగు మంది అహిర్, హర్యానాలోని హైర్వాలకు సంబంధించినటువంటి యాదవ యోధులు నూట పద్నాలుగు మంది, వన్ ఆఫ్ ట్వంటీ ఫోర్, నూట ఇరవై నాలుగు మందిలో నూట పద్నాలుగు మంది ఈ అహిర్వాలకు సంబంధించినటువంటి అహిర్ యాదవ యోధులు అందులో పాల్గొని ఆ యుద్ధంలో ఆ రోజు వాళ్ళ దురాక్రమణని అడ్డుకున్నారు. సుమారు రెండు వేల పైచిలకు చనిపోగా మిగతా వాళ్ళు పారిపోయారని ఈ అతి కొద్ది మంది సైనికులు అతి ఎక్కువ మంది సైనికులని చంపడము లేదా పారిపోయేలా చేసినటువంటి ఏకైక ఘటనగా మొత్తం ప్రపంచంలోని యుద్ధ చరిత్రలో ఈ రెజాంగ్లాకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రత్యేకత ఉన్నటువంటి రెజాంగ్లాని అది నవంబర్ పద్దెనిమిదిన జరిగింది. కాబట్టి ఆ ప్రతి సంవత్సరం నవంబర్ పద్దెనిమిదిన ఈ భారత ప్రభుత్వం మన ఇండియన్ ఆర్మీ రెజాంగ్లా డేని ఆ హైర్ యోధులకు సంబంధించి అహిర్ భూమి అని అక్కడ ఆ అహిర్ యోధులకు సంబంధించినటువంటి ఒక స్తూపాన్ని కట్టి సముద్ర మట్టానికి పదిహేను వేల అడుగులో ఎత్తులో కట్టినటువంటి ఆ అమరుల యొక్క స్తూపం వద్ద ప్రతి సంవత్సరం నవంబర్ పద్దెనిమిదిన ఆ హైర్ భూమి వద్ద వాళ్ళకి నివాళులు అర్పిస్తుంది ఇండియన్ ఆర్మీ రెజాంగ్లా డే సందర్భంగా. కానీ ఈ దేశంలో ఇండియన్ ఆర్మీలో రాజపుతులకి రెజిమెంట్ ఉంది, జాట్లకు రెజిమెంట్ ఉంది, అట్లా వివిధ సామాజిక వర్గాలకు రెజిమెంట్ ఉండవు. కానీ అహిర్ యోధులు నూట పద్నాలుగు మంది చనిపోయారు. గతంలో అహిర్ రెజిమెంట్ ఉండేది.
మళ్ళీ తిరిగి అహిర్ రెజిమెంట్ని సాధించాలనే ఉద్దేశంతో అహిర్ రెజిమెంట్ హమారా హక్ అనే నినాదంతో ఆ అహిర్ యోధుల యొక్క కలశంలో తీసుకొని ఇప్పటి యోధులకి, అంటే ఇప్పటి యువతరానికి ఒకవైపు దేశభక్తిని పెంపొందించడం, మరోవైపు యాదవుల్లో కూడా దేశభక్తి, ఈ దేశం కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించి వేలాది మంది సైనికుల్ని జస్ట్ వందల సంఖ్యలో ఉన్నటువంటి నూట పద్నాలుగు మంది మాత్రమే ఉండి ఐదు వేల మందిని ఎదుర్కొన్న ఆ ధీరత్వాన్ని, ఆ వీరత్వాన్ని, వాళ్ళ యొక్క పరాక్రమాన్ని మొత్తం దేశమంతా చాటడం కోసం ఈ సంవత్సరము ఏప్రిల్ పదమూడున బీహార్లోని చాత్రా నుండి ఈ యాత్ర ప్రారంభమైంది. బీహార్ మీదుగా వివిధ రాష్ట్రాలన్నీ తిరుగుతూ మనకు మొన్న తొమ్మిదవ తేదీన కర్ణాటక నుంచి కర్ణాటక నుంచి మన నారాయణపేట జిల్లా, తెలంగాణలో నారాయణపేట జిల్లా ద్వారా తొమ్మిది నాడు మన తెలంగాణలో చేరుకుంది. ఆ నారాయణపూర్ నుంచి నల్గొండ మీదుగా ఈరోజు సూర్యాపేట నుంచి ఈరోజు ఖమ్మం చేరుకుంది. రేపు ఖమ్మం నుంచి డోర్నకల్, మహబూబాబాద్ మీదుగా వరంగల్ చేరుకొని ఎల్లుండి అనగా ఆగస్టు పదిహేను, అంటే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఆగస్టు పదిహేను రోజున మన సిద్దిపేట జిల్లా మన సిద్దిపేట జిల్లాకి మధ్యాహ్నం రెండు గంటలకి హుస్నాబాద్ చేరుకుంటుంది. హుస్నాబాద్లో కూడా మన అక్కడి స్థానిక నాయకులైనటువంటి మన మేకల వీరన్న, మన జక్కుల రమేష్, మన వల్లపు రాజు, మన అక్కడ ఉన్నటువంటి చౌదరి అశోకు, తోకల రవికుమారు, మండల జంపాన అక్కడ సమన్వయం చేసుకొని మనకి రెండు గంటలకు అక్కడ ప్రోగ్రామును నిర్వహించుకొని మనకు మూడు ప్రాంతంలో మనకు సిద్దిపేటకు పంపిస్తారు. మూడు గంటల తర్వాత పంపిస్తే మనం నాలుగు సుమారు నాలుగు గంటల ప్రాంతంలో పాలమాకుల, మిట్టపల్లి అక్కడ మన యాదవ నాయకులందరి సమక్షంలో కలశానికి నివాళులర్పించి అమరులను వాళ్ళ అమరుల స్మృతిని వాళ్ళను స్మృత్యాంజలి ఘటించి వాళ్ళకి అంజలి ఘటించి దాని ద్వారా మనకు రంగరాంపల్లి అమరుల స్తూపం దగ్గర మనము ఆగస్టు పదిహేను నాడు సాయంత్రము నాలుగు గంటలకు సుమారు నాలుగు గంటల ప్రాంతంలో మనం చేరుకుంటాం. అక్కడి నుంచి అమరుల స్తూపం ఉంది. రంగరాంపల్లిలోని అమరుల స్తూపంలో మన జిల్లా అధ్యక్షులు, ఇక్కడ పాల్గొన్నటువంటి అన్ని విభాగాల అధ్యక్షులు, మొత్తం మన సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా వాళ్ళని కూడా, మన మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి గండి మల్లేష్ యాదవ్ గారి నాయకత్వంలో మెదక్ జిల్లా నుంచి కూడా వస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పెరుగు ఐలేష్ యాదవ్ గారి నాయకత్వంలో నుంచి వారి నాయకత్వంలో సంగారెడ్డి నుంచి కూడా వస్తున్నారు. ఈ మూడు ఉమ్మడి జిల్లాలో మనకి ఈ ప్రాంతంలోనే వస్తుంది కాబట్టి మొత్తం ఉమ్మడి జిల్లా నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రజాప్రతినిధులు, మన యాదవ సంఘానికి సంబంధించినటువంటి జిల్లా ప్రముఖులు, మండల నాయకులు హాజరవుతున్నారు కాబట్టి మన సిద్దిపేటకు వస్తుంది కాబట్టి సిద్దిపేట జిల్లాకు సంబంధించి కూడా ఆ మామూలు ఐలయ్య గారు పూర్తి వివరాలు చెప్తారు. ఈ యాత్రకు సంబంధించినటువంటి ఈ అమరుల స్తూపం నుంచి మనము శివాజీ మీదుగా కోర్టులోని క్లాక్ టవర్, కోర్టు ముందు ఉన్నటువంటి క్లాక్ టవర్, క్లాక్ టవర్ పక్క నుంచి మన నాసర్పుర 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 నుంచి రామ్నగర్, రామ్నగర్ మీదుగా లాల్ కమాన్, లాల్ కమాన్ నుండి మన లైన్ గడ్డ, నెహ్రూ పార్క్, అక్కడి నుంచి నర్సాపూర్ చౌరస్తా నుంచి హనుమాన్ నగర్ మీదుగా నంది విగ్రహం ఉన్నటువంటి వేములవాడ కమాన్ దగ్గర, నంది దగ్గర మనం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి మనకు మన శ్రీకృష్ణ యాదవ్ ఫంక్షన్ హాల్లో సభను నిర్వహించుకుందాం. ఇక్కడ బహిరంగ సభ, అక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఇప్పుడు కూర్చున్నటువంటి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రధానంగా ఓ యాదవ యోధులారా, ప్రతి జాతికి ఇతిహాసాలు, పురాణాలు, ఆ చారిత్రక నేపథ్యానికి సంబంధించి అనేకమైనటువంటి జరుగుతూ ఉంటుంది. తెల్లారే మనకు కృష్ణాష్టమి కూడా ఉన్నది పదహారు నాడు. అంటే మన యాదవ జాతికి ఉన్న గొప్పతనం ఏంటంటే మిత్రులారా, ఈ జాతికి ఇతిహాసాల్లో, పురాణాలలో ఒక అత్యంత ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నది. మొత్తం మానవ జాతికే మార్గాన్ని అందించినటువంటి, లేదా సద్మార్గాన్ని, సన్మార్గాన్ని, సత్మార్గాన్ని, ఏది ధర్మమో ఏది అధర్మమో ఆ మనం మొత్తం మానవాళికి అందించినటువంటి భగవద్గీతను అందించినటువంటి శ్రీకృష్ణుడు మన యదువంశ పురుషోత్తముడు అవ్వడం, మన యదువంశ ఉన్నతుడు అవ్వడం మనకు చాలా ఈ జాతికి భవిష్యత్తులో కూడా మొత్తం భారతావనిలో కూడా ఒక కీర్తిని తెచ్చిపెట్టింది. దాన్ని, ఆ కీర్తిని, ఆ శౌర్యాన్ని, ఆ పరాక్రమాన్ని అనేక మంది చక్రవర్తులు ఈ దేశంలో షోడశ జనపదాలలో అనేక జన జనపదాలను కూడా మన యాదవ పూర్వీకులు, మన క్షత్రియ వంశ యాదవులుగా మన ఈ దేశంలో అనేక జనపదాలను ఏళ్ళ చరిత్ర కూడా ఉంది. అదే కాదు, స్వతంత్ర భారతానంతరం కూడా ఈ రెజంగ్లా మనకి ఏం గుర్తు చేస్తుందంటే మన వీరత్వము, పురాణాలు, ఇతిహాసాలు రాచరిక పాలనలోనే కాదు, స్వతంత్ర భారతంలో చైనా దురాక్రమణకు వ్యతిరేకంగా కూడా మన యోధుల యొక్క పరాక్రమాన్ని ఈ రెజంగ్లా గుర్తు చేస్తుంది. కాబట్టి ఏ జాతికైనా వాళ్ళ పూర్వీకుల యొక్క త్యాగాలు, వాళ్ళ ఘనకీర్తి భవిష్యత్తు భావితరాల్ని మరింత ఉన్నతంగా నిలబెట్టడం కోసం ఉపయోగపడుతుంది. అక్కడ ఖ్యాతిని ఒకవైపు పశుపాలక సంతతిగా ఓ సదరు మన కదర్ను మరింత పెంచితే ఇవాళ రెజాంగ్లా యొక్క కలశయాత్ర రేపటి తరానికి, ఈ యువతరం రేపటి దేశభక్తియుతమైనటువంటి యువతరంగా మార్చడం కోసం ఈ అహిర్ రెజిమెంట్ ఏర్పాటు కూడా ఒక పెద్ద కీలకమైనటువంటి పరిణామంగా భారతంలో ఉపయోగపడుతుంది. కాబట్టి అహిర్ రెజిమెంట్ ప్రకటించాలని కోరుతూ జరుగుతున్నటువంటి యాత్రలో పాల్గొనడం అంటే మీ మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం, మీ జాతిని గౌరవించుకోవడం, ఈ దేశాన్ని గౌరవించుకోవడం, అన్నిటికి మించి మాతృమూర్తి రక్షణ కోసం ప్రాణాలని తృణప్రాయంగా అర్పించేటటువంటి ఒక అంకిత భావంతో కూడినటువంటి త్యాగ నిరతను కూడా మనం ప్రకటించి వాటిని మనం ఆదరించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది మీ అందరు కూడా, మనందరు కూడా ఒక దేశభక్తియుత చైతన్యాన్ని పెంచడానికి ఉపయోగపడే యాత్ర. కాబట్టి ఇందులో ఎలాంటి రాజకీయాలకు సంబంధించినటువంటి విషయం కాదు. కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు ఐలయ్య యాదవ్ గారు ఎట్లా దీన్ని ఏ జిల్లాల నుంచి, మండలాల నుంచి వచ్చేవారిని ఆహ్వానిస్తూ.